హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనము kovvuru అయితే వచ్చినాము. ఈ kovvuruలో గోపాదాల రేవు గురించి అందరికీ తెలిసిందే కదండి. ఇక్కడ చాలా అద్భుతంగా, ఇక్కడ చాలా చక్కగా ఉంటుంది. ఇక్కడ ప్రత్యేకంగా చెప్పాలంటే ఇక్కడ చాలా గుడిలు ఇక్కడే మనకి కనబడుతూ ఉంటాయి. దేవాలయాలు ఒకటి కాదు, రెండు కాదు, దాదాపుగా 20 పైగా దేవాలయాలు ఇదే ప్లేస్లో ఉన్నాయంటే నమ్మగలరా? ఒక దేవుని దగ్గరికి వచ్చి మరొక దేవుని దగ్గరికి వెళ్ళకపోతే దేవుడు కోపమిస్తాడంటండి. అందుకనే మొత్తం అన్నీ ఒకే చోట కలిపి ఎదురుంగా గోదావరి, గోదావరి ఎదురుంగా దేవుడి దర్శనం. బా, ఎంత చక్కగా ఉందో చూసారండి. ఇక్కడ ప్రతి గుడి చాలా చక్కగా ఉందండి. దేవాలయాలని చెప్పగానే గోదావరిలందరికీ గుర్తుకొచ్చేది kovvuru. ఈ kovvuru gopadhal revu అన్నది చాలా అద్భుతంగా ఉంటది. బా, ఏముందండి లొకేషన్ చూసారండి. గోదావరి చాలా చక్కగా ఉంది. ఇదమ్మ దుర్గమ్మ గారి గుడి అండి, చాలా చక్కగా ఉంది. ఇలాగా ప్రతి గుడి మనకి చాలా అద్భుతంగా కనపడుతూ ఉంటుంది. మీరు చూస్తున్నారు కదండి, ప్రతిదీ మీకు విజిబుల్ అన్నది చాలా చక్కగా చూపించడం జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా మీరు దూరం ప్రదేశం నుంచి ఉన్న వాళ్ళైతే డెఫినెట్గా మీరు చూడండి. ఇక్కడ స్వామివారి దేవాలయాలతో పాటు అమ్మవారి దేవాలయాలు కూడా ఇక్కడ చాలా చక్కగా ఉంటవి. ఇక్కడ శివాలయము మరొక ప్రత్యేకతగా ఇక్కడ ఉంటుంది. ఎంత ప్రత్యేకంగా ఉంటుందంటే ఈ వీడియోలో మీకు చాలా చక్కగా చూపించడం జరుగుతుంది. కావాలంటే ఒకసారి చూడండి. ఇక్కడ దేవాలయాలు చాలా చాలా చక్కగా ఇక్కడ చూపించడం జరిగింది. ఇక్కడ అయ్యప్ప స్వామి వారి దేవాలయం కూడా చాలా ప్రత్యేకంగా ఉంటుంది. వావ్, సూపర్ ఉంది కదండి దేవాలయము. ఎదురుగా మనకి ఇలా స్టాచ్యూ అన్నది కనపడడం చాలా అద్భుతంగా ఉంది. ఇది ఎదురుగా మనకి గోదావరి ఉండడం, ఈ గోదావరి ఎదురుగా దేవాలయం ఉండడం, దేవాలయంలో నుంచి దేవుని దర్శనం చేసుకుని ఎదురుగా రాగానే గోదావరి కనబడడం, అబ్బబ్బా అసలు మాటల్లో చెప్పలేమండి. గోదావరిలో స్నానం చేసి దేవుని దర్శించడం అస్సలు మాటల్లో అయితే చెప్పలేమండి. ఎంత అనుభూతి ఉంటుందంటే ఇక్కడికి వచ్చిన ప్రజలందరూ భక్తులు చాలా హ్యాపీగా సంతోషంగా ఇక్కడ ఉంటారని భక్తులే స్వయంగా చెప్పి ఉన్నారు. మనకిక్కడ శివాలయం కనబడుతుందండి. శివాలయం ఎదురుగా మనకి చిన్న శివలింగముతో ఏర్పరిచిన ప్లేస్ అండి ఇది. దాని ఎదురుగా నంది ఉంటుందండి. ఇక్కడ నుంచి చూస్తే డైరెక్ట్గా మరలా శివాలయం అన్నది మనకి ఎదురుగా కనబడుతుంది. చాలా చక్కగా వర్ణించడం అన్నది చెప్పలేం కానండి, చాలా అద్భుతంగా చూపించడం జరిగినదండి ఇక్కడ. ఈ ప్రదేశంలో రోజు సాయంత్రం 6 గంటల కానించి దేవునికి దీపారాధన చేయడం అన్నది ఇక్కడ ప్రత్యేకతగా ఉంటుంది. ఎంత చక్కగా చూపిస్తున్నారంటే చాలా ప్రజలు కూడా చాలా భక్తులు ఎంత చక్కగా ఉన్నారో ఒక్కసారి చూడండి. ఇక్కడ ఒక ఆయన అయితే ఆయన భక్తి కొలది గోదావరి నుంచి వాటర్ తీసుకొచ్చి శివుని అలాగే నందిని ఇక్కడ ఉన్న దేవుళ్ళను అందరికీ అభిషేకించుకుని తన భక్తిని చాటించుకుంటున్నాడు. చాలా చక్కగా ఉంది. ఇక్కడ భక్తులతో పాటు పిల్లలు కూడా చాలా సరదాగా ఆడుకుంటారు. ఎందుకంటే ఎలాంటి ప్లేస్ చూస్తే వారికి ఆడుకోవాలనిపిస్తుంది. ఎందుకంటే దేవుడి దగ్గర ఆడుకోవడం అన్నంత గొప్ప సంగతి ఏముందండి. ఏ తమ్ముళ్ళు సూపర్గా ఉన్నారు కదా. ఇక్కడ తమ్ముళ్ళు సరదాగా స్నానం చేస్తూ ఆడుకుంటున్నారండి. ఇక్కడ ఇంకా కొంతమంది ఇక్కడికి చాలా మంది అయితే ఇక్కడికి వచ్చున్నారు. ఎండ అయితే దంచేస్తుంది, చాలా ఎక్కువగా ఉంది ఎండ. అందుకుని చల్లగా ఉంటుందని చూస్తారండి. సరదాగా ఆడుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారండి. అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. ఎవ్వరు డల్గా కూర్చోవడం కానీ ఎలాంటి పరిస్థితిలో అయినా సరే ఈ గోదావరిని చూసినప్పుడు ఆటోమేటిక్గా ఇక్కడ దిగి ఎంజాయ్ చేయాలనిపిస్తుంది. ఎంతో చక్కగా ఉంటుంది. ఇంకా చిన్నపిల్లలు అయితే కొంతమందికి ఈత రాదు కదండి, వాళ్ళు ఈత నేర్చుకుంటున్నారు చూడండి. ఇక్కడ ఎంత సరదాగా నేర్చుకుంటున్నారో. ఈ తమ్ముడు ఏంటో కొంచెం వెనక్కి తిరిగి మరీ ఈత నేర్చుకుంటున్నాడు. చాలా చక్కగా ఉంది. క్లైమేట్ అయితే సూపర్గా ఉంది కదండి. మీరు చూస్తున్నారు కదండి. మీకు ఎలా కనిపిస్తుందో ఒకసారి కామెంట్ అయితే చెప్పండి. అలాగే ఈ kovvuru బ్రిడ్జి, అది ఓల్డ్ బ్రిడ్జి అండి ఇది. చూస్తున్నారు కదండి. ఇప్పుడు మనము కొత్త బ్రిడ్జి కనబడుతుందండి ఇక్కడ నుంచి మనకి. అదిగో ఎదురుగా కనబడింది చూసారా, అదే మనకు కొత్త బ్రిడ్జి. తమ్ముళ్ళు అయితే ఇక్కడ నుంచి సరదాగా ఆడుకుంటూ వావ్ ఫిల్టీలు వేసుకుంటూ సూపర్గా ఎంజాయ్ చేస్తున్నారండి. పిల్లల ఆనందం అసలు ఎవరికి రాదండి. వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారంటే చెప్పలేము. వాళ్ళకి అలవాటంట ఈ ప్లేస్ అన్నది. అందుకని ఇక్కడ సరదాగా ఉంటున్నారు. వీళ్ళు ఈత కొడుతున్నారండి. అసలు నాకే ఎప్పుడు రాదండి ఈత, అంత చక్కగా వాళ్ళు కొడుతున్నారు. ఎందుకంటే వీళ్ళకి అలవాటు అయిపోయిందంటండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel please.